హలో అండి, welcome to Sri chef. ఈరోజు మనం ఆనియన్ గార్లిక్ లేకుండా చిక్కుడుగాయ ఆలు కాంబినేషన్తో కర్రీ చేసుకుందామండి. దీనికోసం నేనైతే ఒక హాఫ్ కేజీ చిక్కుడుగాయలు ఈ విధంగా వలిచి తీసుకున్నాను. ఒక రెండు ఆలూని సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ లోపల కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకుందాం. చూడండి, ఆవాలు జీలకర్ర బాగా చిటపట్లాడింది కదా. ఇప్పుడు ఇందులో చిటికెడు ఇంగువ, ఒక మూడు పచ్చిమిర్చీలను ఈ విధంగా కట్ చేసి వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకుందామండి. అప్పుడే పచ్చిమిర్చిలో ఉన్న కారం కాస్త బయటకు వస్తుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను అలానే ఆలు ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా కలబెట్టుకుందామండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఈ లోపల మనం టమాటా ముక్కల్ని కట్ చేసుకుందామండి. నేనైతే ఇక్కడ నాలుగు చిన్న టమాటాలు తీసుకున్నాను. మీడియం సైజు అయితే మూడు సరిపోతాయి. ఇప్పుడు చిక్కుడుకాయ ఆలు ఉడికిందో లేదో ఒకసారి కలబెట్టి చూద్దామండి. చూడండి, చేత్తో పట్టి చూస్తే చిక్కుడుకాయ మంచిగా ఉడికిపోయింది కదా, ఆలు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలాగ మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకొని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను ఈ మధ్యలో వేసుకుని వన్ టేబుల్ స్పూన్ అల్లంని వేసుకుందామండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు మగ్గనిద్దాం. చూడండి, టమాటా బాగా ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని స్మాష్ లాగా చేసుకుందాం. అప్పుడే కూరకి ఈవెన్గా అది స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గనిద్దాం. చూడండి, ఇప్పుడు ఆయిల్ కూడా కాస్త పైకి తేలింది కదా. ఇప్పుడు టమాటాని బాగా కలుపుకొని కూర మొత్తానికి కలిసేటట్టు టమాటాని కలుపుకోవాలండి. నేను ఇక్కడ దగ్గర దగ్గర ఒక ముప్పావు కేజీ కూర దాకా చేస్తున్నానండి. అంటే హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను, రెండు ఆలు తీసుకున్నాను కదా. అందుకోసమని కొంచెం కారం ఎక్కువగా పడుతుందండి. మీరు ఎంత క్వాంటిటీలో అయితే చేస్తున్నారో దానికి తగ్గట్టు కారం వేసుకోండి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచిగా కలబెట్టుకుందామండి. ఇప్పుడు మీకు గ్రేవీ ఎంతవరకు కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ మాత్రమే వేస్తున్నాను. ఒకవేళ మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇంకాస్త ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకొని కాస్త కలబెట్టేసి మూత పెట్టి నూనె పైకి తేరేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం. చూడండి, మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు కాస్త కొత్తిమీరతో దీన్ని గార్నిష్ చేసుకుందాం. అంతే అండి, మన చిక్కుడుకాయ ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరిన్ని without onion garlic recipes కోసం please like, share and subscribe our channel. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. Thanks for watching.